Bandi Sanjay post చేసినటువంటి పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి బండి సంజయ్ ఎందుకు అలాంటి ఒక పోస్ట్ చేశారు అనే దాని గురించి ఒకసారి చూసినట్టయితే, పద్మ అవార్డ్స్కి సంబంధించినటువంటి అంశంలో ఏదైతే గద్దర్ గారిని ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్దేశించి ఇప్పుడు బండి సంజయ్ రివర్స్గా ఒక కౌంటర్ ఇచ్చారు ఎక్స్ వేదికగా అనేది ఒక అంశం సోషల్ మీడియా వేదికగా వినిపిస్తోంది. మరి కేవలం పద్మ అవార్డు విషయంలోనే బీజేపీ పార్టీ ఆఫీస్ ఉన్నటువంటి ఏదైతే ఒక వీధి ఉంటుందో దానికి గద్దర్ గారి పేరు పెడతాం అనడం ఎంతవరకు కరెక్టు అనే కోణంలో కూడా బండి సంజయ్ ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనకి చూస్తూనే ఉన్నాం ఇప్పుడు ఎక్స్ వేదిక. ఇక దీనికి సంబంధించి ఒకవేళ నిజంగా పద్మ అవార్డుల విషయంలో మాత్రానికి ఏదైతే గద్దర్ గారికి సంబంధించినటువంటి అంశంలో అన్యాయం జరిగింది అని మీరు ఇప్పుడు ఏదైతే ప్రశ్నిస్తూ ఉన్నారో దానికి సంబంధించి మీరు దాన్ని ఉద్దేశించి కేవలం అది మాత్రమే మీరు మనసులో పెట్టుకొని ఈరోజు బీజేపీ పార్టీ ఉన్నటువంటి కార్యాలయం ఉన్నటువంటి వీధి ఆ ప్రాంతం ఏదైతే ఉందో దానికి గద్దర్ గారి పేరు పెడతానని మీరు ఎలా అయితే మాట్లాడుతున్నారో సరే మీరు అన్నట్టు నిజంగానే అలాగే పేరు పెట్టండి. దాని తర్వాత దానికన్నా ముందు మీరు చేయాల్సిన ఇంకా కొన్ని ఉన్నాయి. సో మరి వాటిని కూడా మీరు ఖచ్చితంగా నిర్వర్తించాల్సి ఉంటుంది. అవన్నీ చేసిన తర్వాత ఇది చెయ్యండి, లేకపోతే ఇది చేసిన తర్వాత అది చెయ్యండి అనే వేదికగా కూడా ఇప్పుడు బండి సంజయ్ ఒక రకమైనటువంటి సవాల్ విసిర అనేది మనకి ఆ ట్వీట్ ద్వారా మనకు అర్థమవుతుంది. మరి బండి సంజయ్ ఏం చేశారు ఆ ట్వీట్లో అంటే, నిజంగా మీకు అంత సీనే ఉంటే మాత్రానికి ఖచ్చితంగా హైదరాబాద్కి భాగ్యనగర్ అని పేరు మార్చండి, ఆ తర్వాత నిజామాబాద్కి ఇందూర్ అని పేరు మార్చండి, అలాగే మహబూబ్ నగర్కి పాలమూరు అని పేరు మార్చండి. ఇవన్నీ చేసిన తర్వాత ఇది చెయ్యండి, లేదంటారా ఇది చేసిన తర్వాత ఇవన్నీ చేయండి అనే వేదికగా బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఎక్స్ వేదికగా ఆయన ఏదైతే పోస్ట్ చేశారో అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి పద్మ అవార్డ్స్కి సంబంధించి ఎందుకు ఇంత సీరియస్గా ఉన్నారు రేవంత్ సర్కార్ అనేది చాలామంది కూడా ప్రశ్నిస్తున్నటువంటి తీరు. మరి గద్దర్ గారి యొక్క గొప్పతనం కానీ ఆయన పాడినటువంటి పాటలు కానీ ఇలా ప్రతిదీ కూడా మనం చూస్తాం. తెలంగాణ ఉద్యమంలో ఆయన యొక్క పాత్ర ఏంటి అనేది కూడా అందరికీ తెలిసిందే. అలాంటి ఒక వ్యక్తికి ఈరోజు పద్మ అవార్డు ఇవ్వకపోవడం ఏంటి అనే కోణంలో కూడా ఇప్పుడు తెలంగాణ సర్కార్ ప్రశ్నిస్తోంది. బీజేపీ కావాలనే ఎవరెవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనే కోణంలో ఒక ప్లాన్ ప్రకారమే ఇచ్చారు తప్పితే వాస్తవానికి ఎవరైతే దానికి అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ అవార్డులు ఇవ్వలేదు అనే కోణంలో కూడా ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ప్రశ్నిస్తూ ఉంది. దానికి బీజేపీ కౌంటర్లుగా ప్రతిసారి ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే ఈ అంశం మీద మాట్లాడుతున్నారో దానికి ప్రతిసారి కూడా బీజేపీ నుంచి వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఆన్సర్స్ కూడా మనకి ఇస్తూనే ఉన్నారు. తాజాగా తెలంగాణలో చూసుకున్నట్టయితే అంటే లైక్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బాలకృష్ణ గారికి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఏఐజీ హాస్పిటల్ చైర్మన్కి డైరెక్టర్కి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే మందకృష్ణ మాదిగ గారికి కూడా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇచ్చినప్పుడు గద్దర్కి ఎందుకు ఇవ్వరు మీరు అనే కోణంలో కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. కేవలం రాజకీయంగా వాళ్ళకి అనుగుణంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే బీజేపీ ఈ విషయంలో ఒక రకమైనటువంటి ధోరణి చూపించింది తప్పితే వాస్తవానికి పద్మ అవార్డ్స్కి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ అవార్డ్స్ ఇవ్వలేదు అనే కోణంలో కూడా కాంగ్రెస్ సర్కార్ ప్రశ్నిస్తూ ఉంది. మరి ఇప్పుడు బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలకి, అంటే బండి సంజయ్ విసిరినటువంటి సవాల్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు, దానికి ఆయన ఎలాంటి సమాధానం ఇస్తారు అనేది ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి ఒక ప్రశ్న. చూద్దాం మరి దీని మీద ఏ విధంగా రెస్పాండ్ అవుతారు. ఆయన అన్నట్టుగా హైదరాబాద్కి భాగ్యనగరం అని పేరు మారుస్తారా, మరి నిజామాబాద్కి ఇందూర్ అని పేరు మారుస్తారా, మహబూబ్ నగర్కి పాలమూరు అని పేరు మారుస్తారా? ఇవన్నీ తెలియాలి అంటే మరి ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఆన్సర్ రాబోతుంది అనేది అందరూ వెయిట్ చేయాల్సిందే.